టాలీవుడ్లో అగ్ర హీరోలుగా ఎదిగారు రామ్ చరణ్, అల్లు అర్జున్. ఇద్దరు మెగాస్టార్ చిరంజీవి చూపిన బాటలోనే ప్రయాణించి తెలుగు చిత్ర పరిశ్రమలో స్టార్ స్టేటస్ ని దక్కించుకున్నారు. తెలుగు ప్రేక్షకులనే కాకుండా ప్రస్తుతం వరల్డ్ వైడ్ ఆడియన్స్ లో తమకంటూ స్పెషల్ ఇమేజ్ ని క్రియేట్ చేసుకున్నారు. అయితే ఒకే కుటుంబానికి చెందిన వీరికే మాటలు లేవని ప్రస్తుతం బాలీవుడ్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. కారణం కూడా ఒక బాలీవుడ్ హీరోయిన్ అంటూ చెప్తుండటం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అల్లు అర్జున్, రామ్ చరణ్ 18 ఏళ్లుగా మాట్లాడుకోవడం లేదని కొంత పుకారు. బాలీవుడ్కి చెందిన ఒక హీరోయిన్ తో బన్నీ ప్రేమలో పడ్డారని, కానీ ఆమె రామ్ చరణ్ తొలి చిత్రంలో నటించి బన్నీకి దూరం అయిందని, ఆ హీరోయిన్ వల్లనే ఇద్దరు మధ్య 18 ఏళ్లుగా మాటలు లేవని ప్రచారం చేస్తున్నారు. కానీ రామ్ చరణ్, అల్లు అర్జున్ కాంబినేషన్ లో ఎవడు అనే చిత్రం 2014లో ప్రేక్షకుల ముందుకొచ్చింది. 11 ఏళ్ల కిందనే ఇద్దరు కలిసి ఎవడు అనే చిత్రంలో నటించడం విశేషం. వారి మధ్య మాటలు లేకుంటే 11 ఏళ్ల క్రితం ఎందుకు సినిమా చేసి ఉంటారని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు.